బాల్తండ ఆమ్లెట్ విలేజ్ నేరడ బాల్తండ. నేను గత ఎనభై తొమ్మిది ఎనభై తొమ్మిది పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది గిరినాయక్ గారి పీరియడ్లో కూడా నేను ఒక కార్యకర్త, సామాన్య కార్యకర్తగా పనిచేసిన. రెడ్డి నాయక్ ఇంతవరకు నన్ను కించపరిచి ఒక మాట కూడా అనలే. నేను మాట అంటే మాట వేదం, ధర్మనాయక్ నువ్వు చెప్పింది వేదం అంటు. నాకు ఎప్పుడైనా ఆయనకు నన్ను ఒక శిశువు లెక్కన చూసిండు, ఒక కొడుకు లెక్కన చూసిండు. కానీ ఈ రాష్ట్ర చీఫ్ అంటే ఏంటంటే కొత్త పిచ్చ కానీ పొద్దు ఎరికినట్టు రామచంద్ర నాయక్ కొత్త కొత్త పిచ్చ కానీ పొద్దు ఎరికినట్టు మా విధంగా నన్ను ఒక హోలాపు కొన్ని నా విధంగా అంటే నేను ఒక సీనియర్ మోస్ట్ ఇంపార్టెంట్ కార్యకర్తను.
ఏ ఎప్పుడన్నాడు?
ఈరోజు మూడు గంటల యాభై మూడు నిమిషాలకు ఎమ్మటే విత్ ఇన్ వన్ సెకండ్లో బలరాం నాయక్ గారికి ఫోన్ చేసి ఎమ్మటే విషయం చెప్పేసిన. ఎమ్మటే తక్షణమే మళ్ళీ మన రాష్ట్ర మన మహబూబాద్ డివిజన్ పిసిసి అధ్యక్షులు భరత్చంద్ర గారు ఇదే విషయం ఆయన సొంత స్వయంగా స్వయంగా ఇంటికి పోయి కలిసి వచ్చి వచ్చి చెప్పేసిన. నా నెంబర్ కూడా భరత్చంద్ర గారు ఫీడ్ చేసుకున్నారు. ఫీడ్ చేసుకున్న ఎమ్మటే మళ్ళీ తక్షణమే అంబటి వీరభద్రం రాష్ట్ర మన మండలాధ్యక్షులు అంబటి వీరభద్ర గారికి ఫోన్ చేసి కూడా చెప్పిన, నాకు ఎవరో ఇక్కడ మహబూబాల చనిపోయారు, నేను మహబూబాల రాగలేకపోతున్నా నేను చెప్పిండు. అందుకొరకే రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి యనుమల రామ రామచంద్ర మా రేవంత్ రెడ్డి గారికి నేను ఒకటే, రామచంద్ర నాయక్ రాష్ట్ర పిసిసి అధ్యక్షుడు కాదు.
ఎప్పుడు కలిసి రామచంద్ర నాయక్ మీరు?
ఈరోజు కల మొన్న కలిసిన మా తండకు వచ్చిండు, మొన్న మూడు నాలుగు అంటే ముప్ ఇరవై తొమ్మిది తారీఖు వచ్చిండు మా తండకు వచ్చిండు.
ఏ సమస్య గురించి అడిగారు మీరు?
నేను కొత్త జీపీ బాల్య తండ ఉమ్మడి గ్రామ పంచాయతీ మా డివైడ్ అయిపోయింది, మాది ఉమ్మడి గ్రామ పంచాయతీ.
హ్మ్.
అయితే మా తండ మా సమస్య మాకు చెప్పాలంటే సరే హౌలాపుకు నీకేం చెప్పారని నాకు అన్నాడు రామచంద్ర నాయక్ గారు. అంటే మా ఉమ్మడి గ్రామ పంచాయతీ మేము డివైడ్ అయిపోయినాం, ఆల్రెడీ బిఫోర్ డివైడ్ అయిపోయింది, అది అయిపోయింది. మేము అడిగితే మా సమస్య మాకు చెప్పాలంటే నా ఫోన్ నెంబర్ కాంటాక్ట్లో ఉంది, ఆయన కాడ ఫీడ్ అయి ఉంది. కానీ నేను అడిగితే ఈ విషయంలో నువ్వు హౌలాపుకు నీకేం చెప్పారు నాకు
మీ దగ్గర మాట్లాడినట్టు ప్రూఫ్ ఉన్నది మీ దగ్గర?
అన్న. మా ప్రూఫ్ కాదు, నా చిన్న స్మాల్ ఫోను. నేను ఫోన్ చేసి ఏమంటే బలరాం నాయక్ గారు చెప్పిన, బలరాం నాయక్ కూడా అదే చెప్పాలి, బలరాం నాయక్ కూడా పిలిపిస్తా, భరచంద్రుడు పిలిపిస్తా, అంబటి వీరభద్రం ముగ్గురిని పిలిపిస్తా, నేను ముగ్గురిని పిలిపిస్తా. ఇదే నాగన్న గుడి సాక్షిగా తడి బట్టతోటి రామచంద్ర నాయక్ గారు వారి పిల్లలను వారు అందరూ వచ్చి నేను తప్పు మాట్లాడలే, తప్పు అనలే, ధర్మనాయకు ఈ విధంగా అనలే, క్షమాభిక్ష అడిగినప్పుడే నేను దానికి అంగీకారాన్ని ఉంటా, అప్పటి వరకు నా ఉద్యమం ఆగదు
మీరు కావాలని మాట్లాడేదంటే ఏం చెప్తారు?
అన్న. కావాలని మాట్లాడినట్టు రుజువు చెప్పి దేనికైనా ప్రూఫ్. నేను తడిబట్టతోటి స్నానం చేసి నేను నాగన్న గుడిని ఎత్తుకుంటా, వాడైనా నాగన్న గుడిని ఎత్తుకోవాలి. నాగన్న అంటే నాగపాము, నాగ సర్పం, అది నాగ సర్పం కరవదు. నాకు నీతి నిజాయి ఉంటే నాగ సర్పం కరవదు. నువ్వు చెడు చేస్తే మాట్లాడితే నాగ సర్పం నిన్ను ఎమ్మటే కాటెత్తది. నేను నీతి నిజాయితీగా నిన్ను ఒంటికి స్నానం వేసుకుని ఎమ్మటే దాన్ని లేపుతా. మొత్తం నాగ సర్పం ఉన్నా కూడా నాకు ఇంత చీమ, అరే నా ఏమో పాట ఉందిగా, అరే అన్న రామచంద్ర నాయక్ గారు నాకు క్షమాపణ ఎమ్మటే కోరుకోవాలి.
సరే.
నేను ఆ మాట అన్న తప్పు, నా తప్పు అయిపోయింది. ఆ మాట్లాడడం నేను మాట వ్యాఖ్యలో దాంట్లో మీ ఎస్టీ కేటగిరీలో నేను ఆ మాట అనడం కూడా నా తప్పు అయిపోయింది, నా క్షమాపణ కోరుకోవాలి. అంతవరకు నా ఉద్యమం ఆగదు. నేను ప్రెస్ మీట్ కాకపోతే టీవీ నేను టీవీ ఏబీఎన్ మొత్తం చెప్తాను.